ఈరోజు వాక్య అంశము గాడ్ is our comfort, దేవుడు మనల్ని ఆదరించువాడు. ఒక వ్యక్తి జీవితంలో ఒక ఆశీర్వాదకరమైన కార్యం చేయడానికి ముందుగా ప్రభువు చేసే కార్యము మొదటిగా వారిని ఓదారుస్తాడు. ప్రతి సమస్య నుంచి ఆయన విడుదల ఇవ్వటం ప్రారంభిస్తాడు. నువ్వు మూల్గులతో, నిట్టూర్పులతో, ఆవేదనతో, బాధతో నీ జీవితాన్ని ప్రయాసతో ముందుకు తీసుకుని వెళ్తున్నావేమో. ప్రయాసతో భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మదిని విశ్రాంతిని ఇస్తాను, నా కాడి సులువైంది అని ప్రభు సెలవించాడు. ఆ బరువైనటువంటి, ఆ బాధాభరితమైనటువంటి ఆ కాడి, ఆ సంకెళ్ళు అవన్నీ విడగొట్టించి నీ జీవితాన్ని సులువుగా మార్చి నీ భారమును తొలగించి మేలులతో దీవెనలతో నిన్ను ఆశీర్వదించాలని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో నేను ఒక ఆదరించే దేవునిగా ఉంటాను, నా ఆదరణ నీ జీవితానికి ఆశీర్వాదంగా మారుతుందని ఆయన సెలవిస్తున్నాడు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము రెండో వచనంలో మనం చూస్తే, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటానని దేవాతి దేవుడు ఆదరించే మాటలు ఇవన్నీ కూడా. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో చూసినప్పుడు, శ్రమనొందిన తన జనులు యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును అని ఆ దేవాతి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనంలో చూసినట్లయితే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఇంకా అద్భుతమైన మాట రాయబడి ఉంటుంది, మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ వద్దకు నేను వస్తాను అన్నాడు. ఎనభై ఆరో కీర్తన పదిహేడో వచనం, నీవు నాకు సహాయుడివై నన్ను ఆదరించుచున్నావు. ఒకసారి చెప్పండి, నీవు నాకు సహాయకుడివై నన్ను ఆదరించుచున్నావు. ఎంత అద్భుతమైన అనుభవం గుండా వారు వెళ్ళకపోతే ఈ మాటలు రాస్తారండి. వారి అనుభవం అది. నీవు నాకు సహాయకుడిగా ఉండి నన్ను ఆదరిస్తున్నావు ప్రభు అని పలికారు. తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనం, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. శ్రమలో నీ దేవుడు నీకు తోడై ఉంటాడు. శ్రమలు అధికమవుతున్నాయంటే దైవ ప్రత్యక్షతలు నువ్వు త్వరలో చూడబోతున్నావని అర్థం. అవును, కష్టాలు నీకు అధికమవుతున్నాయంటే దైవ శక్తి, బలమైన దేవుని యొక్క శక్తితో కూడిన కార్యాలు నువ్వు చూడబోతున్నావని అర్థం. ఒక్కసారి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుంచి అపోస్తుల కార్యాల వరకు మనం చూస్తే దైవ ప్రత్యక్షతలు ఎక్కువగా ఎప్పుడు ప్రబలాయంటే దేవుని ప్రజలకు శ్రమలు వచ్చినప్పుడే దేవుని శక్తి వారు చూడగలిగారు. వారి జీవితాల్లో ఎక్కువ ఇబ్బందులు పాలైపోయినప్పుడు వారు దేవుని యొక్క అద్భుతాలను వారు అనుభవించగలిగారు. అప్పటి వరకు దేవుడు వారికి దేవుడుగానే కనబడ్డాడు, అంటే మేలు చేస్తాడు, దీవిస్తాడు అని. కానీ కళ్ళకు కట్టినట్లుగా వారు దైవ కార్యాలు కళ్ళతో చూసింది ఎప్పుడంటే శ్రమలు వచ్చినప్పుడే దేవుని కార్యాలు కళ్ళకి కట్టినట్లుగా వారు చూడగలిగారు. దేవుని బిడ్డలారా, నూట పదహారో కీర్తన ఆరో వచనంలో నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించును అని రాయబడి ఉంటుంది. నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఏడో వచనంలో మనం చూస్తే, నేను ఆపదలో చిక్కబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు అని కీర్తనాకారుడు అంటున్నాడు. ఇవన్నీ కూడా దేవుని చేత ఆదరింపబడి, ఓదార్చబడి, ఆత్మలో వర్ధిల్లి జవాబు పొందుకొని దేవుని చేసిన మేళ్ళు అనుభవించి పరిశుద్ధాత్మతో ప్రేరేపణతో వారు రాసినటువంటి మాటలు దైవజనమా. యెషయా నలభై రెండో అధ్యాయము ఆరు నుండి ఏడు వచనాలు, యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకుని ఉన్నాను. మన చెయ్యి పట్టుకున్న యేసయ్య మన చెయ్యిని మధ్యలో విడిచిపెట్టేవాడు కాదనమాట. చాలాసార్లు ప్రమాణాలు చేసుకుంటారంట పెళ్లి సమయంలో భార్యాభర్తలు, ఏడడుగులు కలిసి నీతో నడుస్తానని, చావులో అయినా రోగములో అయినా కష్టంలో అయినా సుఖదుఖాల్లో నీతో కలిసిమెలిసి నేను ఉంటానని ప్రమాణాలు చేసుకుంటారు. కానీ కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ప్రమాణాలు మర్చిపోయి, ఆ యొక్క పెదవులతో పలికిన ఆ మాటలు వారు మర్చిపోయి విశ్వాసఘాతకులయ్యే అవకాశం ఉంది. కానీ దేవాతి దేవుడు మాత్రం తను పలికిన మాట కొరకు నిలబడే దేవుడు మన దేవుడు. అందువల్లనే నువ్వెవరిని నమ్మినా నమ్మకపోయినా నువ్వు సేవించుచున్న దేవుణ్ణి మాత్రం పూర్ణ హృదయంతో నువ్వు నమ్మొచ్చు. ఆయన నీ చెయ్యి పట్టుకుని నేను నడిపించి నీ జీవితకాలం అంతట్లో, నీ ముదిమ వచ్చే వరకు, నీ తల వెంట్రుకలు నెరయ వరకు, ఇంకా చెప్పాలంటే యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో నాతో ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు చూస్తే, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచండి. ఆయన వాక్యమే ఈరోజు మీతో మాట్లాడుతుంది. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆయన వాక్య రూపంలో మనతో మాట్లాడుతున్నాడు. అదే దేవుడు అన్నాడు, మీ హృదయాల్ని కలవరపడనివ్వద్దు, నేను మీకు తోడై ఉన్నాను అంటున్నాడు. రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక. ఆయన మాత్రమే నీకున్న సమస్త విధమైన సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగిన వాడు. కొన్ని సమస్యలు మనం చెప్పుకోగలం, కొన్ని సమస్యలు మనం చెప్పుకోగలేం. కొన్ని సమస్యలు చెప్పుకుంటే అవమానం, కొన్ని సమస్యలు చెప్పుకోకుండా ఉంటే ప్రమాదం. అందువలన నీకున్న సమస్త సమస్యలు యేసు పాదచెంతకు తీసుకుని వెళ్తే ఆయన జ్ఞానము, ఆయన ఆదరణ, ఆయన అనుగ్రహించే సమాధానంతో నీ హృదయం ఆదరింపబడుతుంది. రెండు కొరింథీయులకి రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఆరో వచనంలో ఆయన దీనులను ఆదరించే దేవుడని రాయబడి ఉంటుంది. తర్వాత రెండు థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహారు నుండి పదిహేడు వచనాలు మనం గమనించినట్లయితే అద్భుతమైన మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మల్ని స్థిరపరచునుగాక. దేవుని యొక్క అద్వితీయమైన ఆదరణ పొందాలంటే మొదటిగా నీలో ప్రేయర్ లైఫ్, ప్రార్థనా జీవితం ఉండాలి. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు, వారి మొరలు ఆయన ఆలకించి వారిని రక్షించును అని కూడా రాయబడి ఉంటుంది. నిజముగా మొరపెట్టు వారికి ఆయన ఏ మేలు చేయక మానను. ఈ ఆదరించే దేవుని యొక్క ఆదరణ సమస్త విషయాల్లో నువ్వు చూడటానికి ప్రేయర్ లైఫ్, ప్రార్థనా జీవితమే ముఖ్యం. రెండవదిగా read and meditate on God's word. దేవుని యొక్క వాక్య ధ్యానం నీలో ఉండాలి. మన కష్టములో మనల్ని ఆదరించేది దేవుని వాక్యమే. నూట పంతొమ్మిదో కీర్తన యాభయో వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుతుంది. దేవుని నోటి మాటలు నువ్వు వింటే ఆ నోటి మాటలోనే ఉంది ఆదరణ, హీలింగ్. దానిలోనే స్వస్థపరిచే శక్తి ఆయన వాక్కులో ఉన్నది, ఆదరించే శక్తి ఆయన వాక్కులో ఉన్నది, గాయములు మాన్పే శక్తి ఆయన వాక్కులో ఉన్నది. దైవజనమ, ఆయన తన వాక్కును పంపించి నిన్ను బలపరిచి నడిపిస్తానంటున్నాడు. అందువల్లనే వాక్యాన్ని ధ్యానించాలి దేవుని బిడ్డ, వాక్యమును స్మరించాలి. ఆ మెడిటేషన్ అనేది ఎల్లవేళలా కూడా వాక్య ధ్యానం అనేది నీలో ఉండాలి. ఆ ధ్యానం లేకుండా ఇతరత్రా ధ్యానాలతో నీ మనసు నింపుకోవటం వలన దైవ ప్రత్యక్షతను చూడలేకపోతున్నావు దేవుని బిడ్డ. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీవు దేవుని వాక్యం మీద ఉండవలసినటువంటి ఆ ధ్యానాన్ని, ఆ గురిని నువ్వు వేరే వాటి మీదకి మళ్ళించుకున్నావేమో, వేరే వాటి మీదకి మళ్ళించబట్టడానికి దుష్టుడు నిన్ను చిక్కుల్లో పెట్టాడేమో, ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. కానీ నీ ధ్యానము దేవుని వాక్యం మీద అయితే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ఉంటావు. నీవు చేయనిదంతయు సఫలమైపోతుంది. ఈరోజు నీ ధ్యానము దేవుని వాక్యం మీద నువ్వు పెట్టుకుంటే నీ కార్యాలన్నీ సఫలమవుతాయి. దేవుని యొక్క వాక్యమును నువ్వు ప్రతిరోజు ధ్యానించి చదువుతూ ఉంటే పురుగులు తినివేసిన ఆ పంటను తిరిగి మరలా మేలుగా మార్చి నీకు ఇస్తానంటున్నాడు యేసయ్య. అది ఏదైనా అవ్వచ్చు, నీ బిడ్డల, నీ భర్త, నీ భార్య, నీ ఆర్థిక స్థితిగతుల, ఎక్కడో లాభం వస్తుందని ప్రారంభించావు ఒక పనిని, ఒక బిజినెస్ని, కానీ గాఢాంధకారపు లోయల్లోకి వెళ్ళినట్లుగా ఒక ఊబిలోకి వెళ్ళిపోయావు, పైకి రాలేకపోతున్నావు. నీకు లాభాల కన్నా నష్టాలు ఎక్కువగా వస్తున్నాయేమో, దానివల్ల నీకు ఆర్థికంగా చితికిపోయావేమో. అటువంటి స్థితిలో నువ్వేం చేయాలి? యేసు పాదాల దగ్గరకు వచ్చి ఆయన జీవపు మాటలు విని, ఆయన వాక్యమును రాత్రి జాములు యందు లేచి ధ్యానిస్తూ, ఆయన వాక్కుల మీద నువ్వు ఆశ పెట్టుకుని, రేపు ఉదయకాలానికి ఆ రోజు నీది, ఆ దినము నీది, నా చేతి పనులు నీవి, నా ఆలోచనలు నీవి, అయ్యా నీవే నా భాగస్వామి, నాకు వచ్చిన రాబడిలో నువ్వే అధిపతివి, నీవే నాయకుడివి. ఒకప్పుడు నాకు ధనమున్నా నేను దేవునికి దశమ భాగం కూడా ఇవ్వని మూఢత్వంతో బ్రతికాను. ఇక నా జీవితంలో అటువంటి బుద్ధిహీన పనులు నేను చేయను నాయనా. ఇదిగో నా రాబడి అంతట్లో దశమ భాగం నీదే ప్రభువా, నా స్వాస్థ్యమంతటికి భాగస్వామి నీవే ప్రభువా అని ఏ వ్యక్తి అయితే ఒక అర్ధరాత్రి లేచి ఒక గంట ప్రార్థన చేసినా, మధ్యాహ్న సమయంలో ఒక గంట ప్రార్థన చేసినా, ఏకాంతంగా నువ్వు దేవుని సన్నిధిలో గడిపి ఆయన ధ్యానంలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు చేయు ప్రతి పనిలో నువ్వు సఫలీకృతుడు అవుతావు. దేవుని బిడ్డ, నువ్వు చేసే ప్రతి పని కూడా సఫలమయ్యే విధంగా ఆ దేవాతి దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందువల్ల ఈ రోజు నీ ధ్యానం దేని మీద పెట్టావు? వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్ల మీద పెడితే నీ మనసు మార్చుకో. కొంతమంది ధ్యానం ఎప్పుడూ కూడా సేవకుల్ని తిడుతూ ఉంటారు. మరికొంతమంది ధ్యానం ఎప్పుడూ కూడా వారి కంట్లో ఉన్నటువంటి దూలాన్ని చూసుకోకుండా ఇతరుల కంట్లో ఉన్న నలుసును చూసి విమర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ మానివేయటం చాలా మంచిది. నీ జీవితంలో నువ్వు రాబోతున్న దినముల్లో నువ్వు క్షేమం కోరుకుంటున్నావా? క్షేమము కలిగి ఉండాలనుకుంటున్నావా? నీ పిల్లల పిల్లల దీవెనలు చూడాలనుకుంటున్నావా? అయితే వ్యర్థ మీద వాటి మీద నుంచి నీ మనస్సు తీసివేసుకొని ఏది మేలైందో, ఏది శ్రేష్టమైందో, ఏది ఉత్తమమైందో, ఏది రమ్యమైందో, ఏది విలువైందో, ఏది దేవుని దృష్టికి ఘనమైందో అది చేయటానికి నీ మనసు నిలుపుకుంటే నీ జీవితంలో సమస్త విషయాల్లో నువ్వు స్థిరపరచబడతావు. మూడవదిగా stay obedient and close to him. ఆయనకి అన్ని విషయాలు విధేయత, ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొని వారికి ఆయన కృప యుగ యుగములు ఉంటుంది. ఆయన నీతి పిల్ల పిల్లలకు తోడై ఉంటుంది. ఆయన మాటకి ఎప్పుడూ కూడా విధేయుడిగా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేయి. దావీదు శాశ్వతమైన కృపకు పాత్రుడయ్యాడు. దావీదు యొక్క వంశావళి ఎప్పుడూ కూడా దేవుని కనుసన్నల్లోనే ఉన్నది. ఆ శాశ్వతమైన కృపలో అతని పిల్లలు పిల్లలు తరతరాలు కూడా వదిలటానికి దేవుడు ఆ కృప ఇచ్చేశాడు. దానికి గల కారణం, దావీదు ఎప్పుడూ కూడా తన జీవితంలో హృదయాన్ని కఠినపరుచుకోకుండా, హృదయంలో మూఢత్వానికి అవకాశం ఇవ్వకుండా, పాపపు క్రియల్ని ప్రేమించి దాన్ని హత్తుకోకుండా, పాపం అని తెలిసినప్పుడు, తను చేసింది పొరపాటును గ్రహించినప్పుడు పసిబిడ్డలాగా మారిపోయి యేసు పాదాలు అనగా ఆ దేవాతి దేవుని పాదాలు పట్టుకుని అంగలార్చి ఏడ్చి ఏడ్చి మొరపెట్టి మరలా ఆ కోల్పోయిన రక్షణానందం, మరలా కోల్పోయిన ఆ పరిశుద్ధాత్మ సన్నిధి, మరలా కోల్పోయినటువంటి ఆ దీవెనలు ఆయన మీదకి వచ్చేంత వరకు దేవుని పాదాలు విడిచిపెట్టేవాడు కాదు దైవజనమ. అందువల్లనే దైవ ఆశీర్వాదాలకు పాత్రుడయ్యాడు. ఆయన ప్రసన్నత ఎప్పుడూ కూడా దావీదుతో పాటు ఉన్నది అంటే దానికి కారణం విధేయత కలిగినటువంటి జీవితం. అందువల్లనే నూట మూడో కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు ఈ రీతిగా రాయబడి ఉంటుంది. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములో నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. ఎంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలండి. పిల్ల పిల్లల తరాలు ఆయన రక్షించుకోక మానడు దేవుని బిడ్డ. ఆయన రాకడ పర్యంతము కూడా ఈ బ్లెస్సింగ్స్, ఈ దీవెనలు అనేవి మనతో ముగించవు, కానీ ఇది ఒక శుభకరమైన కొనసాగింపే. దీనికి ఎండ అనేది లేనే లేదు, దీనికి ముగింపు అనేది లేదు. అందుకనే క్రీస్తుని కలిగిన నీవు నీ పిల్లల గురించి నువ్వు చింతపడొద్దు, నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ కుటుంబస్తుల గురించి నువ్వు చింతపడొద్దు. నీ చింత యావత్తు దేవుని మీద మోపు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుండి పద్నాలుగు వచనాలు మనం ధ్యానించినట్లయితే ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు అనుసరించే వారికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని నీ ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుటి నుండి పారిపోదురు. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గముల్లో నడుచుకుని ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. భూ ప్రజలందరూ యెహోవా నామమును నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పు ఇచ్చెదవు కానీ అప్పు చేయవు. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిట్లో దేని విషయంలోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలు అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు గైకొను వారి తలపైకి దివ్యమైన దీవెనలు, ఒకటా రెండా మూడా, ఎన్ని విధాలైన దీవెనలు, ఎన్ని విధాలైన ఆశీర్వాదాలు ఈ భూమి మీద నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దైవజనమా, దేని దేని గురించో రాత్రంతా నిద్ర పట్టకుండా పిల్లలకి ఎలా పెళ్లి చేయాలి, కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలి, జీవితం ఎలా ముందుకెళ్ళాలని తల బద్దలు కొట్టుకొని బాధపడే బదులు నేను దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నానా లేదా, నా రహస్య జీవితంలో నేను ఒంటరిగా కూర్చున్నప్పుడు నాలోకి నేను చూసుకుంటే దేవునికి విరుద్ధమైన మచ్చలు, డాగులు ఏమైనా నాలో ఉన్నాయా అని నిన్ను పరీక్షించుకొని, అయ్యా నీ నీతి మార్గులు, నీ జీవ మార్గులను నడిపించమని భక్తి వైపు నువ్వు సాధన చేసుకుంటూ, అభ్యాసం చేసుకుంటూ ప్రార్థనలో పట్టుదల కలిగిన ఉంటే నిజంగా దేవుని బిడ్డ నీ భక్తి నీకు శక్తిగా, ఆశీర్వాదంగా మారుతుంది. అది ఐశ్వర్యంగా మారుతుంది, అది కలిమి సంపదగా మారుతుంది, అది ఆయుష్ని పెంపారు చేస్తుంది, అది దీర్ఘాయుష్మంతుడిగా నిన్ను చేస్తుంది. ఆయన నీతి నీ పిల్ల పిల్లల తరముల వరకు యుగయుగములు ఉంటుంది.
దేవుని యొక్క అద్వితీయమైన ఆదరణ పొందాలంటే మొదటిగా నీలో ప్రేయర్ లైఫ్, ప్రార్థనా జీవితం ఉండాలి. రెండవదిగా read and meditate on God's word, దేవుని యొక్క వాక్య ధ్యానం నీలో ఉండాలి. మూడవదిగా stay obedient and close to him, ఆయనకి అన్ని విషయాలు విధేయత, ఆయన మాటకి ఎప్పుడూ కూడా విధేయుడిగా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేయి. ఎంతమంది ఆ దేవుని యొక్క కార్యాలకు, ఆత్మ సంబంధమైన కార్యాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఆశపడుతున్నారు? విన్న వాక్యము మీ జీవితంలో గొప్ప ఫలముగా మారునుగాక. ప్రార్థన చేద్దాం దైవజనం. ఆయన సన్నిధిలో విధేయత, ఒబీడియన్స్, అన్ని విషయాల్లో విధేయులమై ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడులు అనుసరించుడికే మనస్సు నిలిపే ఆ కృప ఇవ్వమని అడుగుదాం. అట్టి వారికి దేవుని యొక్క ఆదరణ తోడై ఉంటుంది. నీ కృంగిన స్థితిలో నీకు సహాయం చేసేది దేవుని ఆదరణే. దేవుని బిడ్డ, ఎల్లవేళలా నీ హృదయంలో బాధను తీసివేసేది ఆయన వాక్యమే. నీ సమస్య పూర్తిగా తీసివేస్తాడు. దేవా, మీ కృతజ్ఞతలు నాయన. యవన కుమారులు కుమార్తెలు, మీరు తీసుకునే మంచి నిర్ణయాలు, మంచి తీర్మానాలు, మీ హృదయాంతరంలోంచి చేసే ప్రార్థనలు, అవి రాబోతున్న జీవితానికి అవి ఆశీర్వాదపు మెట్లుగా ఉండబోతున్నాయి. రేపు నువ్వు ఎలా ఉండాలని ఆశపడుతున్నావు అది ఈ రోజు నువ్వు చేసే ప్రార్థన మీద ఆధారపడి ఉంటుంది. నీ తీర్మానం మీదే ఆధారపడి ఉంటుంది. నీ ప్రార్థనా శక్తి మీదే ఆధారపడి ఉంటుంది. అయా, నీ కృతజ్ఞతలు నాయన. నీ పరిశుద్ధ నామమునకు మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నానయ్యా. అయా నా తండ్రి, నీ సముఖంలో ఉన్న నీ ప్రియులు, నిన్ను ప్రేమిస్తున్న నీ బిడ్డలు ప్రార్థనలు చేస్తున్నారు నాయన. ప్రార్థనలు విని, మొర్రలు విని, నీ కనికరముతో, నీ దయ, నీ కరుణ కటాక్షములతో నీ ప్రజల్ని సంతోష ఆనందములతో ఉల్లసింపజేయండి నాయన. ఆనంద సంతోషాలతో వారి జీవితాల్ని దర్శించండి నాయన. నీ మహిమ ప్రత్యక్షతలతో నీ బిడ్డలను దర్శించండి నాయన. బలపరచమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.